Hi friends, good morning. నేను దీవెన. పూలైతే మా చెట్టు పూలు ఫ్రెండ్స్. టిఫిన్ వచ్చేసి దోశలు వేసుకుంటున్నాను. పొద్దున్నే తినేసి కొంచెం బాక్సుల్లో తీసుకెళ్ళిపోతారు పిల్లలు. పొద్దున్నే తినలేరు కదా, ఏడు ఏడున్నరకి ఏం తింటారు? ఏడు ఏడున్నరకి లేసే పిల్లలు ఇప్పుడు ఏడు ఏడున్నర కల్లా వెళ్ళిపోవాలంటే తినరు కదా. చిన్నమ్మాయి కొంచెం ఒక్కటైతే తినింది. ఇద్దరికి బాక్సుల్లో పెట్టేసి కూరగాయలకైతే వెళ్ళాను మార్కెట్కి. అక్కడ వేప పూత, మామిడి చిగురు, మామిడికాయలు, ఫ్రూట్స్, ఫ్లవర్స్ అన్నీ అమ్ముతున్నారు. నేనైతే కూరగాయలు తీసుకొని వచ్చాను. గోంగూర పచ్చడి చేద్దాం, గోంగూర పచ్చడి అరటికాయ వేపుడు చేద్దామని గోంగూర అయితే ఒలిచేసుకొని పచ్చిమిరకాయలు కూడా ఒలిచేసుకొని కడిగేసేసుకున్నాను. కుక్కర్లో వేసి ఉడికించి పెట్టుకుంటే త్వరగా ఉడుకుతుంది. ఇంకెనిపేసి తాలింపు వేసేసుకోవచ్చు. ఇదిగోండి కుక్కర్లో వేసేసుకున్నాను. ఒకేసారి ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నాను, తాలింపు పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే అరటికాయ అయితే చెక్కు తీసుకుంటున్నాను. చెక్కు తీసుకొని ఉప్పు నీళ్ళల్లో కడుక్కుంటే అరటికాయలు నల్లగా అవ్వకుండా ఉంటాయి. మా చెట్టు కరివేపాకు అనమాట. నేను తాలింపు వేసేటప్పుడు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కోసి వేస్తాను. లేతగా చెట్టు నిండా ఉంది ఇప్పుడు కరివేపాకు. ఇదిగోండి అరటికాయలు కూడా వేపేసుకుంటున్నాను అనమాట. కొంచెం కూడా కాదు, ఇప్పటిదాకా ఎప్పుడు చేయలేదు అరటికాయ ఫ్రై, ఈరోజే చేస్తున్నాను అనమాట. మా వాళ్ళు తింటారో లేదో అని రెండు అరటికాయలు అరటికాయ ఫ్రై చేస్తున్నాను. ఇంక ఇదైతే బుట్ట హ్యాండ్స్ లంగా జాకెట్ కుట్టమన్నారు పండక్కి. మళ్ళీ లేస్ తీసుకొచ్చి వేశాను. లేస్ వేస్తేనే ఏదైనా బాగుండిద్ది. ఇదిగోండి ఫ్రెండ్స్, బాగుంది సింపుల్గా. తొమ్మిది వందలు అయిందంట మెటీరియల్ ఒక్కటే ఇది. తర్వాత ఇంకో బ్లౌజ్ అయితే కటింగ్ చేసేస్తున్నాను. చంకల్లో అతుకు పడతాయి, పైన ఒకేసారి ఎక్కువ తీసుకుంటే కుట్టేసుకున్న తర్వాత ఆ ముక్క కట్ చేసి అతుకులుగా వేసుకోవచ్చు. ఉక్సులు పట్టీ దగ్గర ఈ ఫ్రిల్ పెట్టుకుంటే ఫ్రీగా ఉండిద్ది అనమాట. కొంతమంది వేయరు, థ్రెడ్స్.